నేను బిజినెస్ పెట్టాలి అనేది నేను ఒక ఇంటర్మీడియట్ స్టేజ్ నుంచే, నేను ఇంటర్లో ఉన్నప్పటి నుంచే స్టార్ట్ అయిపోయింది నా మైండ్లో.
హ్మ్.
అంటే నేను చాలా బిజినెస్ ఆర్టికల్స్ చదువుతుంటా ఎప్పుడు. చదవడం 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 అది నా మైండ్లోకి ఎక్కేసి మనం కొడితే బిజినెస్ స్టార్ట్ చేయాలి, జాబ్ చేయాలి, ఈ కంప్యూటర్ ముందు కూర్చోవాలి, ఏసీ వేసుకోవాలి, ఆఫీస్లో కూర్చోవాలి అని ఎప్పుడూ లేదు నాకు.
హ్మ్. హ్మ్.
నీకు తెలుసో లేదో, నేను ఇంటర్కి ఇంజనీరింగ్కి, I mean EAMCET మధ్యలో సెలవులు వస్తాయి కదా మనకి, హాలిడేస్ వస్తాయి కదా, ఆ సెలవులో నేను వెళ్ళి డిక్షనరీలు అమ్మా, తెలుసా నీకు?
హ్మ్. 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 డిక్షనరీస్.
డిక్షనరీస్. మా పొజిషన్కి అసలు అవసరంలా నేను, కానీ నాకు అదొక ఇంట్రెస్ట్ ఏంటో నాకు తెలియదు అది.
ఓకే.
డిక్షనరీస్ అప్పట్లో ఇలాగా రోడ్ల మీద నుంచొని అమ్ముతారు కదా, ఇప్పటికి ఉందనుకుంటా మేబీ.
ఆహా! ఆహా!
అలాగా డిక్షనరీస్, ఆక్స్ఫర్డ్ డిక్షనరీస్ అవి నేను తీసుకొని ఒకళ్ళ దగ్గర సేల్ చేసేవాడిని.
ఓకే. అంటే ఎందుకలా?
సేల్ చేసా కొన్ని రోజులు. ఎందుకంటే ఏదో సంథింగ్ నేర్చుకోవాలి, ఆ సేల్స్ అంటే ఏంటో తెలుసుకోవాలి. డిక్షనరీలు అనేది నాకు అప్పుడు ఆప్షన్ దొరికింది, ఎవరో ఒకళ్ళు తెలిసిన వాళ్ళు ఉన్నారు.
హ్మ్.
అలాగా ఆ డిక్షనరీస్ నేను అమ్మా, ఒక 2 మంత్స్ చేసేది job.
Okay.
It's not like a job, ఒక ఎక్స్పీరియన్స్, మనం ఏదన్నా నేర్చుకోవచ్చు. అంటే ఆ బిజినెస్ ఆర్టికల్స్ చదివి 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 ఆ సేల్స్ అంటే ఏంటి, అసలు మార్కెటింగ్ అంటే ఏంటి, అక్కడి నుంచి ఒక పునాది పడింది అనుకో.
హ్మ్.
సో అలాగా ఆ డిక్షనరీస్ అనేది సేల్ చేశాను నేను.